అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు శ్రీరామనవమి విశిష్టత. పూర్వం సిరి సంపదలతో పుష్కలమైన అన్ని సంపదలతో తులతూగుతుంటే అయోధ్య రాజ్యంలో దశరథ మహారాజు రాజుగా పరిపాలిస్తూ ఉండేవాడు. దశరథ మహారాజుకు సంతానము లేక ఎంతో కలత చెందుతూ ఉండేవాడు. అతరే కాక అతని రాజ్య ప్రజలు కూడా తమ రాజుకి సంతానం లేదే అని బాధపడుతూ భగవంతునికి పూజలు చేస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తున్నది. ఓ రోజున ఓ మహాముని దశరథ మహారాజుతో ఇలా అన్నాడు. ఓ దశరథ మహారాజా, నీవు ఎంతో భక్తి శ్రద్ధలతో న్యాయంగా దర్భంగా రాజ్యపాలనతో జీవిస్తున్నప్పటికీ నీ సింహాసాన్ని అధిష్ఠించే సంతానం లేదని బాధపడుతున్నావు. నీవు పుత్ర కామేష్టి యాగం చేయి, నీకు నారాయణుడి కృపతో సంతానం కలుగుతుంది అని చెప్పాడు. రాజు అలానే ఎంతో భక్తి శ్రద్ధలతో పుత్రకామేష్టి యాగం చేసినారు. ద్వారా దేవతల ఆశీస్సులతో పుత్రులను పొందాడు. దేవతలు ఇచ్చిన అమృతం లాంటి పాయసాన్ని తమ భార్యలకు ఇచ్చాడు దశరథ మహారాజు. ఫలితంగా శ్రీరామచంద్రుడు, లక్ష్మణులు, భరత, శత్రుఘ్నుడు జన్మించారు. చైత్రమాసం నవమి రోజున జన్మించారు శ్రీరాములు వారు. ఆ మధుర క్షణం పుడమి ఎంతో సంతోషంతో పులకించిపోయింది. రాజ్య ప్రజలు తమ జీవితాలకి ఇంతకంటే పండగ మరొకటి లేదు అని సంతోషంతో సంబరాలు చేసుకున్నారు. పుడమే కాక మూడు లోకాలు ధన్యత పొందినట్టు ఆనందంతో చిందులేశాయి. శ్రీరాముడు బాలరామునిగా దినదిన అభివృద్ధిలో పెరుగుతూ ఉంటే ఏ విధంగా అయోధ్య ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో జీవనం కొనసాగించారు. ముద్దు మామూలుగా ఇచ్చిన ఎవరికైనాను ఇక నా ఈ జన్మకు ఇంకేం కావాలి అని అనిపించేది శ్రీరాముని ముద్దుమోమును చూసి. శ్రీరామనవమి విశ్వామంతయు పండుగతో పులకించిపోయింది. దశరథ పుత్ర రామచంద్ర ప్రభువుకి జై, శ్రీరామచంద్ర ప్రభువుకి జై, మన రామచంద్ర ప్రభుకి జై, సీతారామచంద్ర ప్రభుకి జై. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే రామ నామ వరాననేమైతి. ఓం సీతారామచంద్ర ప్రభుకి జై. అయోధ్య రాజ్యం ని పరిపాలిస్తున్న దశరథ మహారాజు మరియు రాజ్య ప్రజలు సింహాసనాన్ని అధిష్ఠించడానికి మహారాజుగారికి ఉత్తర సంతానం కలగడం కోసం దేవీ దేవతలకు ఎన్నో పూజలు, వ్రతాలు, పుత్ర కామేస్తి యాగాలు జరిపించిన తద్వారా దేవతలు కరుణించి అయోధ్య మహారాజైన దశరథ మహారాజుగారికి బంగారు పాత్రలో పాయసాన్ని ప్రసాదించారు. ఆ ప్రసాదాన్ని ఆ మహారాజు తన ముగ్గురు పట్టపురాణులకు ఆ పాయసాన్ని ఇచ్చారు.
ఫలితంగా జన్మించిన నలుగురు కుమారులను చూచిన మహారాజు మరియు రాజ ప్రజలు రాజ్యం పుడమి మొత్తం పులకించిపోయింది. ఎందుకంటే ఆ నారాయణుడే జన్మించాడు కనుక. రఘుకులానికి వన్నె తెచ్చే రాముడు రఘురాముడయ్యాడు. ఒకే మాట, ఒకే బాట, ఒకే బాణం, ఒకటే సీత. ఇలా ధర్మబద్ధంగా నలుగురికి ఆదర్శవంతంగా ఎదుగుతున్న రఘురాముని చూసి దశరథ మహారాజు ఎంతో సంతోషంతో ఉండేవాడు. అంతే సంతోషంతో రాజ్య ప్రజలు కూడా ఉండేవారు. అంతేకాకుండా ఎవరైనా రఘురాముని చూచినంతనే తమ మనసు ప్రశాంతంగా ఆనందభరితులై తమ చిత్తముననే మానసిక ఆనందాన్ని అనుభూతి చెందేవారు. జీవితంలో ఎన్ని ఉడుకుడుగులు వచ్చినా సరే మన ధర్మం మనం తప్పకూడదు అని ఆదర్శవంతుడైన నారాయణయుడైన శ్రీరామచంద్రుడు తన జీవితాన్ని ఆదర్శంగా మనకు చూపించారు. చైత్రమాసంలో నవమి గడియాలలో జన్మించిన మన రామచంద్ర ప్రభువు మనకు ఆదర్శవంతనిగా, భగవంతునిగా మనకు అండదండగా నిలిచాడు. రామ శ్రీరామ పాహిమా పాహిమాం అంటేనే చాలు, ఆపద, కష్టం, నష్టం వంటివి మనవన్నీ తాగకుండానే వెనక్కి వెళ్ళిపోతాయి. అటువంటి రామమంత్రాన్ని, తారక మంత్రాన్ని స్మరించడానికి తారక మంత్రాన్ని మనకు అందించిన మహాపురుషులకు ధన్యవాదాలు. మిగతా అవతారాలలోనే దేవీ దేవతలను ఓ నిర్దిష్ట కాలం వరకే మనం పూజలు, అభిషేకాలు, నైవేద్యాలు, మన వేడుకలు అని చెప్పుకోవడానికి ఓ కాలం నిర్ణయించారు. అయితే మన సీతారామస్వామిని తెలుసుకోవడానికి, పిలవడానికి ఎటువంటి ఏ సమయంలో అయినను ప్రార్థనలు చేసుకోవచ్చు, స్వామిని పిలవవచ్చును. మనకు ఎప్పుడు అందుబాటులో ఉండే రామచంద్ర ప్రభుకి నమస్కరించుకుంటూ నాను కౌసల్య దశరథ పుత్ర రామచంద్ర ప్రభుకి జై, శ్రీ రామచంద్ర ప్రభుకి జై, సీతాపతి రామచంద్ర ప్రభుకి జై, సీత లక్ష్మణ హనుమంత సమేత రామచంద్ర ప్రభువుకి జై.